ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము 38వ సర్గము. నేను ఒకానొకప్పుడు పర్వత సమానమైన శరీరమును కలిగి 1000 ఏనుగుల బలము గలవాడనై పరాక్రమ గర్వముతో ఈ భూమిపై సంచరించుచుంటిని. నల్లని మేఘము వలె ఒప్పుచు మేలిమి బంగారు కుండలమును కిరీటమును ధరించి పరిఘ అను ఆయుధమును చేతబట్టి దండకారణ్యమున ఋషుల మాంసములను భక్షించుచు తిరుగసాగితిని అని మారీచుడు రావణుడితో అంటూ ఉన్నాడు. అంతటా ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని నాకు భయపడి ఒకానొక నాడు స్వయముగా దశరథ మహారాజు కడకు వెళ్ళి ఇట్లు విన్నవించుకొనెను. ఓ మహారాజా, నేను యజ్ఞములను నిర్వహించడి సమయములలో మారీచుడనర్చెడి ఆగడములకు నేను మిగుల భయగ్రస్తుడనై ఉన్నాను. ఇప్పుడు నన్ను శ్రీరాముడే కాపాడవలెను అని అనెను. మహానుభావుడైన విశ్వామిత్ర మహర్షి ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన దశరథ మహారాజు ఆయనకు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. శ్రీరాముడు 12 ఏండ్ల పసిబాలుడు, పైగా అస్త్ర విద్యలలో ఆరితేరనివాడు. మీరు కోరినచో నేను నా సైన్యముతో అచటికి రాగలను. ఓ మునీశ్వర, నేను స్వయముగా చతురంగ బలములతో అచటికి వచ్చి మీ కోరికను అనుసరించి మీ శత్రువులైన ఆ నిశాచరులను వధించెదను అని పలికెను. ఆ మహారాజు పలుకులను విన్న పిమ్మట విశ్వామిత్ర మహర్షి ఆయనతో ఇట్లనెను. ప్రభు, ఆ రాక్షసుని ఆగడములకు అరికట్టుటకు శ్రీరాముడు మాత్రమే సమర్థుడు. మరి లోకమునందలి ఏ ఇతర బలములకును శక్తి చాలదు. రాజా, యుద్ధములలో నీవు దేవతలను కూడా ఆదుకొని ఉంటివి. నీవు చేసిన ఘనకార్యములు ముల్లోకములలోనూ ఖ్యాతికెక్కినవి. నీ మహాసైన్యము సమర్థవంతమైనదే. ఓ పరంతప, దానిని ఎక్కడనే ఉండనిమ్ము. శ్రీరాముడు బాలుడే అయినను మిగుల పరాక్రమశాలి. ఆ రాక్షసుని నిగ్రహించుటకు అతడే సమర్థుడు. కనుక నేను శ్రీరాముని నా వెంట తీసుకుని వెళ్ళెదను, నీకు శుభమే అగును అని విశ్వామిత్ర మహర్షి పలికెను. అట్లు విశ్వామిత్ర మహాముని పలికి పరమ ప్రీతితో రాజకుమారిని వెంట నిడుకొని తన ఆశ్రమమునకు వచ్చెను. పిమ్మట ఆ మహర్షి దండకారణ్యమునందలి తన ఆశ్రమమున యజ్ఞ దీక్షకై గైకొనెను. అప్పుడు శ్రీరాముడు తన అద్భుతమైన ధనస్సును చేతబట్టి టంకారమొనర్చుచు యజ్ఞ రక్షణకై సర్వసన్నద్ధుడై నిలిచెను.
ఆ సమయమున శ్రీరాముడు సర్వశుభ లక్షణములు కలిగి కిశోర దశయందే ఉండెను. ఇంకను యవ్వనము అంకురింపలేదు. తామర రేకుల వంటి కన్నులు కలిగి ఉన్న అతడు బ్రహ్మచర్య సూచకములైన ఏక వస్త్రమును శిఖను ధరించి ఉండెను. అతడు ధనుర్ధారి అయి బంగారు ఆభరణములను దాల్చి తన అపూర్వ శోభలతో ఉదయించుచున్న బాలచంద్రుని వలె ఒప్పుచు దండకారణ్యమును ప్రకాశింపజేయుచుండెను. నేను మేఘము వలె నల్లని శరీరము గలవాడిని మేలిమి బంగారు కుండలములను దాల్చి అదే సమయమున ఆ ఆశ్రమము కడకు చేరితిని. నేను మిగుల బలశాలినై ఉండుటయే గాక దేవతల చేతను చావు లేకుండునట్లు వరములను పొందియుండుటిచే మిక్కిలి గర్వితుడినై ఆయుధమును చేబూని ఉంటిని. అట్టి నన్ను జూచి శ్రీరాముడు ఏమాత్రము చలింపక ధనస్సును ఎక్కుపెట్టెను. శ్రీరాముని శౌర్య పరాక్రమములను ఎరుంగక అజ్ఞానము వలన నేను ఇతడు బాలుడే కదా అని తలచి ఆయనను సరకు గొనక త్వర త్వరగా విశ్వామిత్రుని యజ్ఞవేదిక కడకు పరుగులు పెట్టి తిని. ఇంతలో ఆ రఘువరుడు శత్రు సంహారకమైన ఒక వాడి బాణమును నాపై ప్రయోగించెను. ఆ బాణము ఒక్క దెబ్బకు నేను 100 యోజనముల దూరమునున్న సముద్రములో పడిపోయి తిని. నాయనా రావణ, ఆ వీరుడు నన్ను హతమార్చుటకు సమర్థుడే అయినను అప్పుడు చంపదలంపక ప్రాణములతో వదిలిపెట్టెను. ఆయన బాణవేగమునకు నెట్టివేయబడి స్పృహ లేని వాడిని గంభీరమైన సముద్రమున పడితిని. చాలా కాలమునకు స్పృహ వచ్చిన పిమ్మట తిన్నగా లంకకు చేరితిని. ఓ రావణ, ఆయన కృప వలన బ్రతికి బయటపడి ఇప్పుడు ఇట్లు ఉంటే బాలుడైన శ్రీరాముడు పూర్తిగా అస్త్రవిద్యలు నేర్వకున్నను ఎట్టి క్లిష్ట కార్యములనైనను అవలీలగా చేయగల సమర్థుడు కనుక నాడు నా సహాయకులందరూ ఆ వీరుని చేతిలో నిహతులైరి. అందువలన నేను నిన్ను ఇట్లు నివారించుచుంటిని. అయినను ఆయనతో విరోధము పెట్టుకొన్నచో నీవు త్వరలోనే తీరని ఆపదల పాలగుట తథ్యము. ఓ రాక్షసరాజా, సీతాదేవి కొరకై నీవు రామునితో యుద్ధమునకు సిద్ధమైనచో భోగ విలాసములలో తేలియాడుచున్న వారును సామాజికములైన ఉత్సవములో నిమగ్నములైన వారును అగు రాక్షసులకు సంతాపమును అనర్థములను తెచ్చిపెట్టిన వాడవగుదువు. మరియు హార్మ్యముల తోడను ప్రసాదముల తోడను బారులు తీరి వివిధములగు రత్నములతో అలంకృతమై కలకల్లాడుచున్న లంకాపట్టణం సర్వనాశనమై పోవుట నీవు చూడగలవు. పాపకృత్యములను ఏమాత్రమును చేయనట్టి పవిత్రులు సైతము పాపులను ఆశ్రయించి ఉన్నచో ఈ వారి ఇతరుల పాపముల కారణముగా సర్పములతో నిండి ఉన్న మడుగులో గల చేపల వలె నశించుదురు. అంటే పాపము చెయ్యకపోయినా పాపము చేసిన వారితో కలిసి ఉంటే నశిస్తారు అని చెబుతూ ఉన్నాడు.
అలా సువాసనలను వెదజల్లెడి గంధములను పూసుకుని వారును, అమూల్యమైన ఆభరణములు అలంకరించుకుని వారును అగు రాక్షసులు నీవనర్చిన దోషముల కారణముగా నీవు చూచుచుండగానే నిహతులైపోవుదురు. వాళ్ళందరూ నీతో కూడి ఉండటం వలన వాళ్ళు కూడా నశిస్తారు అని చెబుతున్నాడు. యుద్ధ ప్రమాదములో ఆలుబిడ్డలను కోల్పోయిన వారును, దారాపుత్రులను కలిగి ఉన్నవారును, రాముని చేతిలో చావగా మగిలియున్నవారును అయిన రాక్షసులెల్లరను రక్షించెడివారు లేక చల్లా చెదురై దిశ దిశలకు పారిపోవుట నీ కన్నుల ముందే జరుగును. రావణ, నీ బంగారు లంక శ్రీరాముని శరం పరంపరలకు ధ్వంసమైపోవును. అగ్ని జ్వాలలు చుట్టుముట్టగా ఆ మంటలకు ఆహుతి అయి భవనములన్నీయును మాడి మసైపోవును. ఈ సంఘటనలన్నీయును జరుగుచుండునట్లు నీవు చూడగలవు, ఇందులకు సందేహమే లేదు. ఓ రాజా, పరసతులను ఆశించుట కంటే మించిన పాపం మరి ఒకటి లేదు. నీ ఆధీనములో నున్న వేల కొలది యువతులలో సుఖించుట నీకు మేలు. నీవు నీ భార్యతో హాయిగా నుండుము. నీ కులమును, గౌరవమును, ఐశ్వర్యమును, రాజ్యమును నీకు మిగులు ఇష్టములైన నీ ప్రాణములను కాపాడుకొనుము. నిన్నే నమ్ముకొనియున్న నీ ప్రియ పత్నులతో, నీ బంధుమిత్రులతో కలకాలము హాయిగా నుండదలిచినచో శ్రీరాముని ఎడల అపరాధము చేయవలదు. ఓ రావణ, నీ మేలుగోరి నేను ఇంతగా నివారించుచున్నను సీతాదేవిని బలవంతముగా అపహరించినచో నీ చతురంగ బలములన్నీయును క్షీణించును, నీ ఆత్మీయులందరూ నశింతురు. కడకు నీవును శ్రీరాముని బాణములకు ఆహుతి అయ్యెదవు, మృత్యువాత పడుదువు అని మారీచుడు రావణునికి చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే 38 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 38వ సర్గము సమాప్తము. అందరూ రామాయణం వింటూ సకల ఐశ్వర్య ఆయురారోగ్య ఆనందములను పొందవలెనని భగవంతుని కోరుకుంటూ ఉన్నాను. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.